ఇవాళ ఏం చెప్పారంటే కృష్ణుని చూస్తూ అలా ఉన్నారట. చూస్తుంటే ఇంతమంది గోపికలందరూ వచ్చేసరికి ఆయన చూసేసరికి ఆయన నీలమేఘ నిభుడు కదా ఆయన, ఆ ట్రాన్స్పరెన్సీ కనిపించింది. వీళ్ళంటే చాలా ఇష్టం ఆయన. వీళ్ళని చూస్తూ ఆయన ఉన్నట్ట, ఆయన్ని చూస్తూ వీళ్ళు ఉన్నట్ట. చూస్తుంటే మాలే వ్యామోహం. ఈ గోపికలంటే ఆయనకు వ్యామోహం, భగవంతుడు అంటే వీళ్ళకి వ్యామోహం. ఆ వ్యామోహం వ్యామోహమా అని వ్యామోహం అంతా ఒక మూస కడితే భగవంతుడు కృష్ణుడు. ఎలా తెలిసిందండి వ్యామోహం అని మీకు అంటే మణివర్ణుడు ఆయన. అంటే మణి ఎలాగైతే లోపల ఉన్నదాన్ని పైకి తెలిసి చూపిస్తుందో అలాగా, అలాంటి వాడు. మేము ఎందుకు వచ్చారా మీరంటే స్నానం చేయడానికి వచ్చాం, మార్గశీర్ష స్నానం చేయడానికి వచ్చాం మేము. అంటే సరే బాగుంది, స్నానం చేయడానికి నా దగ్గర ఎందుకు రావాలి అంటే ఎవరు చెప్పారు మీకు పొద్దున్న స్నానం చేయమని, తెల్లారుజామున చలిలో స్నానం ఏంటి అంటే పెద్దవాళ్ళు చేశారు కదండి, పెద్దవాళ్ళు చేశారు, వ్రతం చేస్తున్నాం అందుకు స్నానం. ఏం వ్రతం చేస్తున్నారు అంటే ఎవరు చెప్పారు ఇక్కడంటే మేలయార్ సేవనగల్ వెండువన కెట్టివేల్, పెద్దలు మర్చిన మార్గంలో మేము నడుస్తున్నాం. ఎందుచేతనంటే ఇంతకుముందు గొల్లకులంలో కాత్యాయని వ్రతం చేసి వాళ్ళు ఆ వ్రతాన్ని ఆచరించి క్షామాన్ని పోగొట్టుకొని వాళ్ళు పొందేరు కనుక, ఫలితాన్ని పొందేరు కనుక అలాంటి వ్రతాన్ని మేము చేస్తున్నాం. ఆ వ్రతానికి బాగుంది వ్రతం అయితే మా దగ్గరికి అంటే వ్రతానికి పరికరాలు కావాలి స్వామి, నువ్వు మా నాయకుడు కనుక ఆ పరికరాలు కావాలి మాకు. ఏంటి పరికరాలు మాకు కావలసినవి అంటే పోల్వన సంగంగళ్ పోయిపాడునేవే ఉన్ పాంచశన్యత్తై పోల్వన శంగంగళ్, నీ పాంచజన్యం లాంటి తెల్లటి శంఖాలు కావాలి మాకు అని. శంఖాలు ఎన్నైనా ఉంటాయి, పాంచజన్యం లాంటి శంఖం కావాలి. శంఖం పాంచజన్యం ఒక్కటే ఉంటుంది తప్ప ఏదో దేవదత్తమని పాంచజన్యమని ఎవరు పట్టుకునేటువంటి వాటికి వేరే వేరే పేర్లు ఉంటాయి. కృష్ణుడు పట్టుకున్న దానికే పాంచజన్యం అని పేరు. పాంచజన్యం లాంటి శంఖాలు కావాలి అని అడిగారు. సరే బాగుంది, శంఖం ఒకటే ఉంది, మరి శంఖాలు కావాలంటున్నారు. అలాగే పాంచజన్యమే ఓల్వన శంఖంగల్ పోయిపాడు చాలా పెరుంపరయే, పెద్ద పర కావాలి. పర అంటే వాద్యం అని, పరవాద్యం అని పేరు. అంటే దాన్ని డ్రమ్, అది కావాలి అంటే సరే ఇస్తానండి. అవేళ నేను జాంబవంతుడు వాయించినటువంటిది నేను ఘటనృత్యం చేసినట్టు ఉంది, అలాంటి వాద్యం ఇస్తాను. లేదా భారత సమయంలో నేను అదేది డమ్ము ఢంకారం చేసినటువంటిది అది ఇస్తాను. సరే బాగుంది, భేరీ ఇస్తానన్నాడు. పాంచజన్యమే పోల్వన సంఘంగా పోయిపాడు. తర్వాత ఇంకేం కావాలంటే మాకు ఒక చాందిని కావాలి స్వామి, మేము నడుస్తూ ఉంటే పైన మంచు పడకుండా ఉండడానికి. అంటే సరే ఇస్తానండి, అది కూడా మా ఆదిశేషుడు ఉన్నాడు కదా ఆయన ఇస్తాను మీకు.
ఇంకా ఏం కావాలి అంటే మేమందరం పెడుతూ ఉంటే మరి మేము ఫలానా వాళ్ళకి చెందిన వాళ్ళ అనేటువంటి ఒక గుర్తుండాలి కదా, ఒక జెండా కావాలండి మాకు అంటే, సరే నేను గరుడధ్వజుడిని కదా, అంచేత మా గరుత్మంతుడు ఉన్నాడు కదా ఆయన్ని ఇస్తాను తీసుకోండి అన్నారు. ఇవన్నీ బాగున్నాయి, మరి మేము చీకట్లో వెళుతూ ఉంటే మరి మంగళ దీపం ఉండాలి కదా, దీపం కావాలి అని అడిగారట. దీపం ఇస్తాను, శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖాం లక్ష్మీదేవిని ఇస్తానన్నాడు ఆయన.
ఆవిడ ఇప్పుడే వెలిగి మంగళమణి దీపిక
అమ్మవారిని ఇచ్చేస్తానన్నాడు. అంటే ఆయన ధరించినటువంటి ఆదిశేషుణ్ణి ఇస్తానన్నాడు, గరుడధ్వజుడైనటువంటి గరుత్మంతుణ్ణి ఇస్తానన్నాడు. ఆయన చేతిలో ఆయనకి ఆ ఉపలక్షణం అంటే నిరూపకమైనటువంటి శంఖాన్ని ఇస్తానన్నాడు, ఉరస్సులో హృదయ రాజ్ఞ అయినటువంటి లక్ష్మిని ఇస్తానన్నాడు.
శంఖాన్ని ఇచ్చేసారు. లక్ష్మీ
వీళ్ళందరినీ ఇచ్చేస్తే ఆయన ఒక్కడు ఉండి ఏం చేస్తాడు? రసోవై సహా అని ఆయన స ఏకాకీన రమేత అని ఉపనిషత్తు చెప్పింది. భగవంతుడు మనం ఎవళ్ళం లేకపోతే ఆయన ఏం లేడు, జీరో. మనం ఉంటేనే ఆయన. అంచేత మన అందరితోటి ఎవళ్ళు లేకపోతే నేను కూడా రావాలి. వాళ్ళ అంతరంగం ఏంటంటే నువ్వు సపరివారంగా సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః అని నువ్వు సపరివారంగా మాకు ఉండి, మాతో ఉండి ఈ వ్రతాన్ని నువ్వు పూర్తి చేసి మమ్మల్ని కృతకృత్యుల్ని చెయ్యాలి అని కోరేట. అయితే భగవంతుడు రావడం అనేటువంటిది ఎందుకు అంటే ఆయన నిరంజన పరమం సామ్యముపైతి అని. పరవాద్యం అంటే ఇవన్నీ మాకు వ్రతము ఏదో ఒక వ్యాజం తప్ప ఈ పరికరాలు కాదు కావాల్సింది. మా అంతరంగం ఏంటి? నువ్వు మాకు కావాలి, నీ కైంకర్యం చేయాలి, నీ సేవ చేయాలి, నీ వాళ్ళం మేము కావాలి అని కోరుకున్నారు గోపికలు ఇవాటి పాసురంలో. జై.